సరే అన్న.
నమస్కారం, నేను మీ జానీ మాస్టర్. గుర్తుపట్టారా? గాజు గ్లాస్ గుర్తు ఓటేయండి, మర్చిపోవద్దు. పథకాలన్నీ మీకు
అకౌంట్ పది వందలు పడుతుంది.
అన్నా నువ్వు రా.
మూడు గ్యాస్ సంవత్సరాలు ఉచితంగా వస్తాయండి. మన ఇంట్లో పిల్లలు చదువుకుంటే ఎంతమంది చదువుకుంటే అంతమందికి పడతాయండి పథకాలు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంతకన్నా మంచి పథకాలు పెట్టారు. కానీ దయచేసి ఒకసారి గాజు గ్లాస్
అమ్మా, ఇప్పుడు దాకా మన గురించి మనం ఓటేసుకున్నాం. ఇప్పుడు ఈ ఒక్కసారి మన పిల్లల భవిష్యత్తు గురించి ఒక్క ఓటేస్తే జనసేన వస్తే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, మన అందరూ బాగుంటాం.
ఉద్యోగాలు లేవు, రాజధాని లేదు.
ఓకే. పిల్లల భవిష్యత్తు గురించి इंशाअल्लाह मैं रहता तुम्हारे लिए, मैं जानता हूँ इंशाअल्लाह चार परसेंट नहीं छह परसेंट हम लोग लड़के लेंगे पूरा। प्लीज भूलो ना।
ఫోటో తీయాలనుకున్నప్పుడు రెడీగా ఉండాలి.
మాస్టర్ గారు ఒకసారి ఎలా చూడండి, ఒకసారి తీసేస్తా. ఇదిగోండి ఎలా చూడండి.
ఓకే అమ్మా, మర్చిపోదమ్మా జనసేన క్లాస్.
జై జనసేన,
మనందరి భవిష్యత్తులు బాగుంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రం చాలా బాగుంటుంది.
వెళ్ళు.
మర్చిపోకుండా ఓటేయండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
దుర్గాపురం ముప్పై తొమ్మిదో వార్డుకి రావడం జరిగింది. ఇక్కడ చాలా స్పందన చాలా బాగుంది. ఖచ్చితంగా జనసేన గెలుస్తుంది, జనసేన వస్తుంది. ఇక్కడ ఉన్న వ్యక్తి కూడా చాలా మంచి వ్యక్తి, విన్నా నేను, అంజిబాబు గారు. సో చాలా మందికి చాలా హెల్ప్ చేశారు. ఇంకొకటి ఏంటంటే ఆయన దగ్గర ఫస్ట్ నచ్చింది ఏంటంటే కరప్షన్ అనేది ఉండదంట. పది రూపాయలు ఉంటే పెడతారు తప్ప పది రూపాయలు ఆయన దగ్గర ఉంటే పెట్టి ఆయన బస్సులు పడుకుంటారని విన్నాను. సో ఖచ్చితంగా అలాంటి వ్యక్తి గెలవాలి. సో అతను ముందుకు రావాలి, మీరందరూ గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. స్పెషల్గా లా అండ్ ఆర్డర్ ఆయన ఆయన వస్తే చాలా బాగుంటుంది. సో దయచేసి జనసేనని గెలిపించండి, పవన్ కళ్యాణ్ గెలిపించండి, కూటమిని గెలిపించి మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. మన అందరం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు, మన కుటుంబం బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది. దయచేసి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి, జనసేనని గెలిపించండి, కూటమిని గెలిపించండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.